హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పెద్ద అవుటపల్లిలోని బ్రదర్ జోసెఫ్ తంబి గారి పుణ్యక్షేత్రం వద్దకు వచ్చాను.
ఆలయంలో ప్రవేశించండి అందరూ.
మేబీ ప్లేస్ అందరికీ తెలిసి ఉండొచ్చు.
స్వాగతం సుస్వాగతం యేసునామంలో. మీ బ్రతుకులో పాపమా కలతలా, మీ హృదయంలో బాధల కన్నీరా, మీ కన్నీరంతా తుడిచివే రాజు యేసుతో.
ఎంట్రన్స్ గేట్ దగ్గర నుంచి ఇలా ముందుకు వెళ్ళాలండి మనం చర్చ్ లోపలికి వెళ్ళాలంటే. అలా కొంచెం ముందు నడుచుకుంటూ వెళ్ళాము. ఇది పార్కింగ్ ఏరియా. ఇక్కడ మన వెహికల్స్ అన్నీ పార్కింగ్ చేసుకోవచ్చు. ఈ ముందు కనపడిన చర్చ్ లోపలికి మేము వెళ్ళాము. ఇక్కడైతే తంబి గారు జీవ సమాధి అయ్యారని చెప్పారు ఇక్కడ ఉన్న వాళ్ళు. ఈ గుడి దగ్గర ఉన్న ప్రత్యేకత ఏంటో నేను చూశాను. కిటికీల మీద చిత్రపటనం ద్వారా తంబి గారి జీవిత చరిత్ర గురించి మొత్తం ఇలా చిత్రలేఖనం ద్వారా తెలియజేశారు. ఆయన జననం దగ్గర నుండి మరణం వరకు మీ అందరికీ తెలిసే ఉండుంటుంది. అది బ్రదర్ జోసెఫ్ తంబి గారి సమాధి అండి. ఈ ఆలయం చుట్టూ ఉన్న ప్రాంగణం చూడండి. మన కోరికలు నెరవేరాలని చెప్పి ప్రార్థనలు దేవుడికి వెళ్ళాలని చెప్పి ఇక్కడ క్యాండిల్స్ వెలిగించుకోవచ్చు. ఇక్కడ ఎలాగో నేను కూడా ఇక్కడికి వచ్చానని చెప్పి నేను కూడా రెండు కోరికలు కోరుకొని ప్రదక్షిణాలు చేశాను. సంబరాలు చేసే టైంలో ఈ ప్లేస్ అంతా చాలా హడావుడిగా ఉంటుంది.
అలాగే ఇక్కడ చూడండి, ఇది విశ్రాంతి భవనం అంటండి. దూరం నుంచి వచ్చేవాళ్ళు ఇక్కడ ఇలా కూర్చొని ఏమైనా వండుకొని తినాలనుకునే వాళ్ళు కూడా ఇక్కడ వండుకోవడానికి ప్లేస్ అన్నమాట. అక్కడ కూర్చోవచ్చు. అలాగే ఇక్కడ చూస్తే ఇది కళ్యాణ మండపం అంటండి. ఇవి ఇక్కడ ఎవరైనా మ్యారేజెస్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ చాలా పెద్ద ఫంక్షన్ హాల్ అయితే అవైలబుల్గా ఉంది. పైన మ్యూజియం కూడా ఉందండి, కానీ గేట్లు క్లోజ్ చేసి ఉన్నాయి. చుట్టూ పెద్ద కాంపౌండ్ హాల్ ఉంది. అలాగే కళ్యాణ వేదిక ముందు ఇదంతా గ్రౌండ్. కొంచెం ముందుకు వెళ్తా ఉంటే ఇలా నా బాతులు కూడా కనిపించాయి. ఈ బాతులు నేను ఎక్కడికి వెళ్ళినా వదిలిపెట్టట్లేదు ఏంటో కానీ. ముందు ఒక పెద్ద చర్చ్ కనపడుతుంది కదా, ఆ చర్చ్ లోపలికి అని చెప్పి నేను ఇంకా ముందుకు వచ్చామన్నమాట. పైన చూడండి, నిత్యము ప్రార్థించు, సువార్తను ప్రకటించు. బాగుంది కదండి, కానీ మనం కూడా పాటిస్తే బాగుంటుంది చాలా. ఇక్కడ మాత్రం కొండ మీదకి ఎక్కకూడదని చెప్పేసి బోర్డు అయితే పెట్టారు. ఇదంతా ఆశ్రమం అంటండి. ఇవన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. చాలా పెద్ద విశాలంగా ఉంది. చర్చికి ఇరువైపులా, చర్చి ముందు కానీ గ్రౌండ్ మొత్తం. అలాగే ఇక్కడ స్టెప్స్ ఉంటే కొంచెం పైకి ఎక్కాము. చర్చి పైన ఉందండి ఈ ప్లేస్ అంతా. ఇలా పైనుండి చూస్తుంటే చూడండి ఎంత ఎంత అందంగా కనబడుతుందో ఈ ప్రాంగణం మొత్తం కూడా. చూడండి తంబి గారి ఇల్లు, తంబి గారు వాడిన బావి. అలాగే నేను కిందకు వచ్చేసాను. తర్వాత తంబి గారు వాడిన బావిలోని వాటర్ చూద్దామా అని చెప్పి కిందకు వచ్చాను. చూడండి, ఇది ఆనాటి కాలంలో తంబి గారు వాడారంటండి. ఇదైతే వాళ్ళ ఇల్లు అంటండి. చాలా చిన్నగా ఉంది.
అలాగే తంబి గారి ఇంటి లోపల అయితే ఇలా ఉంది, ఒకసారి చూడండి. ఇక్కడ ప్రార్థనలు కూడా చేసుకుంటున్నారు ఇద్దరు సహోదరులు. అలాగే ఇక్కడ మట్టిని తీసుకొచ్చుకుంటారు. ఈ మట్టిని తీసుకొచ్చుకొని వాటర్లో కలిపి తాగితే పిల్లలు పుడతారని చెప్పి ఇక్కడ గట్టి నమ్మకం. నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరమగును.
చర్చ్ లోపల ప్రేయర్ చేసుకున్నాము కొంచెంసేపు ఉండి. చాలా ప్రశాంతంగా అనిపించింది మాకు.
ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. మీ బ్రతుకులో పాపమా కలతలా, మీ హృదయంలో బాధల కన్నీరా, మీ కన్నీరా.